క్వశ్చన్ ఏం చెప్పు?
కోర్టులో అయింది కదా, మాట్లాడారు ఏమై?
ఎంతవరకు వచ్చిందన్న ప్రశాంత్ కేసు?
ప్రశాంత్ కేసు ఎంతవరకు వచ్చింది?
ఇప్పుడు ప్రశాంత్ కేసు వచ్చేసి ఈరోజు ఆర్గ్యుమెంట్స్ అయితే విన్నారు. ఓకే, అవతల పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు కూడా కౌంటర్ అయితే దాఖలు చేయడం జరిగింది. అండ్ ప్లస్ మీ మీడియా ద్వారా కూడా తెలుపుకుంటున్నాము, హైకోర్టు అసోసియేషన్ ఎవరైతే అడ్వకేట్స్ తరలి వచ్చారో, ప్లస్ నాంపల్లి బార్ అసోసియేషన్ అడ్వకేట్లకు, ప్లస్ అతను ముదిరాజు క్యాస్ట్ సంబంధించిన అడ్వకేట్ కాబట్టి, ముద్రా సంఘానికి కులస్తుడు కాబట్టి ఆ ముద్రా సంఘ అడ్వకేట్లకు కూడా చాలామంది వచ్చారు, 5-6 మంది. వాళ్ళందరికీ మా తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. సో ఇట్లా ఇంకా ఫ్యూచర్లో ఇట్లాంటి ఏమైనా Activities జరిగితే కలిసికట్టుగా పనిచేయాలని మనవి చేసుకుంటున్నాము. ఇప్పుడు ఈరోజు అయితే మేము మా తరపున పల్లవి ప్రశాంత్ తరపున దాదాపు ఒక 50 మంది కలిసి ఆర్గ్యుమెంట్స్ అయితే చెప్పడం జరిగింది. అన్నీ పాజిటివ్గానే ఉన్నాయి. 20 నుంచి 30 ఆర్గ్యుమెంట్స్ అయితే మేము చెప్పాము. అన్నీ ఇట్లా ఇట్లా ఈ విధంగా ఇల్లీగల్గా అరెస్ట్ చేశారని. పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు వచ్చేసి అదేంటిది 353ని మాత్రమే కన్సిడర్ చేయండి, but there is no evidence produced by the public prosecutor in this case. And మనం నిన్న కూడా మనం డిస్కస్ చేసుకున్నాం జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ దగ్గర, ఒకవేళ 353 పెట్టడం అయితే పబ్లిక్ సర్వెంట్కి ఏ విధంగా క్రిమినల్ ఫోర్స్ యూస్ చేశారో సో దాన్ని మనము ఎవిడెన్స్గా చూపెట్టాలి. ఓకే, పోలీస్ వాళ్ళు చూపెట్టాలి. అది ఈరోజు ఏమి ఎవిడెన్స్ అయితే పెట్టలేకపోయారండి. సో 100% ఇవన్నిటిని కూడా తూకం మన సైడ్ ఉంది కాబట్టి we are expecting a positive result and by this time tomorrow he may come outside from the Chanchalguda jail.
అంటే లోపల ఎలాంటి ఆర్గ్యుమెంట్స్ జరిగినాయి సార్?
ఇప్పుడు ఆర్గ్యుమెంట్స్ అనేవి అన్ని విషయాలుగా ఒక్కొక్క section, especially non bailable section అయిన 353 దాని మీద ఎక్కువ వాదనలు జరిగాయి. ఓకే, అండ్ పబ్లిక్ ప్రాపర్టీని డ్యామేజ్ చేస్తారంటున్నారు కాబట్టి వాళ్ళు ఎంత డ్యామేజ్ చేశారు అంటే ఎన్ని అద్దాలు బలగొట్టిండ్రు, ఎన్ని బస్సులు డ్యామేజ్ అయినాయి, whether it is a public property or private property, దాని కాస్ట్ ఎంత, మార్కెట్ వాల్యూ ఎంత, ఏమి ఎవిడెన్స్ అయితే ప్రొడ్యూస్ చేయలేకపోయారు.
పోలీస్ తరపు నుండి వాళ్ళు ఏం చెప్తున్నారు?
పోలీస్ అదే వాళ్ళు ఈ ఆర్గ్యుమెంట్స్ అయితే ఎక్కువ లేవండి, ఓన్లీ 353 మాత్రమే కన్సిడర్ చేయని అన్నారు. కానీ there is no evidence produce and there is no calculation, there is no evaluation of the public property damage and loss.
ప్రశాంత్కి bail వచ్చే అవకాశం ఉందంటారా లేదా?
100% we are expecting positive result by this time tomorrow.
అంటే లోపలికి ఫ్యామిలీ తీసుకు వెళ్ళారా? ఫ్యామిలీకి ఏమైనా అడిగారా?
ఫ్యామిలీని అయితే అంటే యాక్చువల్గా ఫ్యామిలీ వాళ్ళు కూడా వాళ్ళ మదర్ అండ్ ఫాదర్ కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల రెస్ట్ తీసుకుంటున్నారు. వాళ్ళు కూడా మేము ధైర్యం చెప్పడం జరిగింది అడ్వకేట్స్ నుంచి, ఒక గ్రూప్ ఆఫ్ అడ్వకేట్స్ నుంచి. వాళ్ళు ప్రశాంతంగా <laughs> అంటే ఏంటిది రెస్ట్ తీసుకుంటున్నారు. Mother and father and brother also. So వాళ్ళకు చిన్న ఈగ కూడా వాళ్ళనియకుండా మేము చూసుకుంటున్నామండి, ఎందుకంటే కోర్టు పని కాబట్టి.
అంటే ఎస్టర్డే
అంటే సార్, ఎంతమంది లాయర్లు పాజిటివ్గా థింక్ చేస్తున్నారు కానీ పోలీసు వాళ్ళు ఎందుకు పాజిటివ్గా థింక్
అన్న, బెయిల్ ఎప్పుడు
ఇప్పుడు కొన్ని పోలీస్ వాళ్ళు థింక్ చేయకపోవడం అనేది కొన్ని రీజన్స్ అనేవి ఉంటాయి.
చేయలేకపోతున్నారు?
వాళ్ళకు కూడా కొన్ని సివిల్ సర్వెంట్స్ కాబట్టి there are some pressures, okay, and there are limitations. They have to act as per their higher authority orders or which whatever it may be those concern. ఆ సీట్లో ఉంటే మనం ఎవరిని తప్పుపట్టడానికి కాదు, వాళ్ళకు చట్టం ఉంది, ఓకే, వాళ్ళకు పవర్స్ ఉన్నాయి, యూటిలైజ్ చేసుకున్నారు. వాళ్ళ బాల్ ఇప్పుడు బౌలర్ నుంచి బాల్ అయిపోయింది, ఇప్పుడు బ్యాట్స్మెన్ చేతికి వచ్చింది. 6 కొడతాడా, 4 కొడతాడా, 2D తీస్తాడా, 4 కొడతాడా, తర్వాత సంగతి, అది మా
సార్ ఇంకోటి
బెయిల్ ఎప్పుడు వస్తుంది సార్?
చేతిలో ఉంది. ఇప్పుడు మేబీ టుమారో అండి, మేబీ టుమారో.
సార్, నిన్న ఎస్టర్డే అరెస్ట్ చేసే ముందు ఇంటిమేషన్ ఏమి ఇవ్వలేదు, మా కొడుకుకి ఇట్లా చేతులతోటి గెంటేసారు, లోపల పెట్టేశారు అని ఫ్యామిలీ బాధపడుతున్నారు.
There is yes.
సో దాని గురించి
Yes అండి, యాక్చువల్గా Arnesh Kumar versus State of Bihar guidelines కూడా పాటించాలి. యాక్చువల్గా సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారము మేము ఆల్రెడీ ఎస్హెచ్ఓ గారికి 24 and 48 hours నుంచి we are requesting to produce first investigation report and complaint also, who has raised, what is the complaint. ఇప్పుడు అందరు అక్కడ మీరు చూస్తున్నారు కేసు డైరీలో అండ్ రిమాండ్ డైరీలో అందరు విట్నెస్లు వచ్చేసి పోలీస్ అథారిటీస్లే. ఓకే, అందరు గవర్నమెంట్ వాళ్ళే, వాళ్ళ కేసుని వాళ్ళే పెట్టుకున్నారు. సో అన్నెసరీ ఇదన్ని అరెస్ట్ చేశారు.
సార్, ఇంకొకటి సార్, నిన్న అక్కడ జరిగిన అన్నపూర్ణ స్టూడియో దగ్గర సో చాలా మంది అట్లా ధ్వంసం చేశారు కదా, ఆ అబ్బాయిల తరపున ఎవరు పోట్లాడుతున్నారు?
ఎవరు అబ్బాయిల తరపున అందరికీ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఫస్ట్ ఇప్పుడు మెయిన్ A1 and A2 ఆయన బ్రదర్.
ఎవరైతే అందరు
ఓకే, ఆయన వాళ్ళు బయటకు వచ్చేసి మిగతా వాళ్ళందరూ సేమ్ కాపీ ఆర్డర్ పెట్టేసి బయటికి రాసేవాళ్ళు.
వాళ్ళ కార్ డ్రైవర్స్ కూడా అరెస్ట్ చేశారు కదా, వాళ్ళ విషయంలో ఏం మాట్లాడుతున్నారు సార్?
ఇప్పుడు వాళ్ళు మనల్ని అయితే అప్రోచ్ అవ్వలేదండి. A3 and A4. Okay sir, A4 and A5 car drivers approach.
నిన్న police station దగ్గర వచ్చేసి ఓన్లీ పల్లవి ప్రశాంత్కే పట్టించుకుంటున్నారు, మరి మా పిల్లలకి ఏం పట్టించుకోవట్లేదు అంటున్నారు.
వాళ్ళు ఒకసారి ఇప్పుడు మాకు ఒక రూల్ ఆఫ్ లా ఉంటుంది, మా వకాలత్ల మీద వాళ్ళు ఒకవేళ మాకు వకాలత్ వాళ్ళ తరపున ఇచ్చిందంటే definitely we'll fight against them. Okay,
అంటే ఆ ఫ్యామిలీకి ఏం చెప్పబోతున్నారు మీరు?
వాళ్ళకు ధైర్యంగా ఉండండి. మీకు లా సజెషన్స్ కావాలంటే మీరు మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. Okay, definitely we'll do the justice.
అంటే పల్లవి ప్రశాంత్ చేసినట్టు వాళ్ళకి ఎందుకు చేయట్లేదు సార్ మరి?
వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అవ్వలేదండి.
వాళ్ళు కూడా
They were never approach till today. Sai Kiran and A4 and A5, what they are names.
ఇంకా సీసీ కెమెరాలో చూసి ఇంకా వాళ్ళని పట్టుకుంటామని చెప్తున్నారు, మరి వాళ్ళ విషయంలో ఏంటి సార్?
CC ఇప్పుడు investigation it is in still in process and it is the responsibility and it's the duty of the police to complete the investigation, to file a charge sheet also in this case.
అంటే ఇప్పుడు పబ్లిక్ ప్రాపర్టీ డ్యామేజ్ చేసినందుకు వాళ్ళని దాన్ని రీప్లేస్ చేయమని చాలా మంది కొన్ని నాయకులు కూడా చెప్తున్నారు. సో వాళ్ళ ఇప్పుడు బస్సులు అద్దాలు పగలగొట్టారు, పల్లవి ప్రశాంతే రీప్లేస్ చేయాలని చాలా మంది చెప్తున్నారు కొన్ని వీడియోలు.
See, yes, and yes, that's why I said there is an evaluation for the public property damage. There is no evaluation, there is no evidence in the evaluation submitted by the public prosecutor in these arguments. So that's why we need an evidence and evaluation. There is no evidence and evaluation in this case. That's why we are in the positive mode and we are expecting the positive outcome by tomorrow.
అంటే ఇంకోటి బిగ్ బాస్ కంటెస్టెంట్స్ కూడా మా అద్దాలు పలిగిన వాళ్ళు కూడా కంప్లైంట్ ఇచ్చారు, మరి ఇతను కూడా ఒక contestant కదా.
Yes, but no. The complaint is only suo moto. There is no private person has raised a complaint in the Jubilee Hills police station. Okay.
సరే sir, thank you so much.
so జైల్లో పల్లవి ప్రశాంత్కి అరేంజ్మెంట్స్ ఎట్లా ఉంటాయి సార్? విఐపి లాగా చూస్తారా, ఖైదీ లాగా?
ఆయన మంచి సుఖంగా ఉంటాడండి. మూడు పూటల తిండి దొరుకుతుంది, ఓకే, నీళ్లు దొరుకుతాయి, మంచి ప్రశాంతంగా భగవద్గీత రామాయణం ఉంటే చదువుకోమని మీ మీడియా ద్వారా ఆయనకు ఒకవేళ మీడియా యాక్సెస్ ఉంటే మంచిగా భగవద్గీత చదువుకోండి, కృష్ణ రామాయణం చదువుకోండి, ఇక 24 గంటలు ప్రశాంతంగా ఉండండి.
కానీ కానీ నిన్న చూస్తే
పూలదండలతో పూల పాన్పులతో బయటికి తీసుకొచ్చే బాధ్యత అడ్వకేట్లది.
కానీ నిన్న వచ్చిన వీడియోలో చప్పులు లేకుండా చాలా నీరసంగా కనిపిస్తుండే. మరి అదేంటి
ఇప్పుడు ఆయనకు ఫుడ్ ఇప్పుడు బయట ఉంటేనా అట్లీస్ట్ ఫుడ్ దొరకలేదు. మీ కొందరు ఇంటర్వ్యూస్ అవి ఇవన్నీ ఆయనకు రెస్ట్ లేకుండా చేశారు.
చప్పులు లేకుండా అట్లా తీసుకుపోతున్నారు,
జైల్లో ప్రశాంతంగా రెస్ట్ తీసుకొని ఒక 24 hours or 48 hours and మంచిగా అట్లా ఏం కొట్టరండి,
ఏమైనా కొట్టే ఛాన్సెస్ ఉన్నాయా ఏమైనా?
జైల్లో ఏం కొట్టారండి?
అట్లా ఏం కొట్టరు. So we
అంటే జైలు లోపడేస్తారా లేకపోతే మన బయట?
జైలు లోపలే అండి, జైలు బయట ఎట్లా ఇస్తారండి?
అంటే డ్రెస్ కోడ్ ఏమైనా అలాంటి ఏమైనా?
డ్రెస్ కోడ్ ఇప్పుడు రిమాండ్ కాబట్టి there will be there will
ఉండదు.
ఆయన కెరియర్లో ఏమైనా ప్రాబ్లం కావచ్చు సార్?
కెరీర్లో ఇప్పుడు చెట్టు పనులున్న రాళ్ళకే పనులున్న చెట్టుకే రాళ్ళు తగులుతాయి కాబట్టి 100% ఆయన ఇంకా పై పైకి ఎదుర్కొంటాడు. అట్లాంటి పల్లవి ప్రశాంత్ని ఇంకొక 1000 మంది పల్లవి ప్రశాంత్ని ముందుకు తీసుకురావడానికి కూడా మేము 100% కోఆపరేట్ చేస్తాం.
Thank you sir.
ఓకేనా?
Thank you sir, thank you so much.
Okay, thank you.
అక్కడ వెళ్దాం.